జోగి రమేష్ గారు, నాది మైలవరం టౌన్, మైలవరం నియోజకవర్గం ఓటర్గా గౌడు బిడ్డగా మాట్లాడుతున్నాను. నా ఇంటి పేరు పరికిల సాంబశివరావు. నువ్వు గౌడు మైలవరం నియోజకవర్గం, మైలవరం నియోజకవర్గం పేరుంది. నువ్వు మినిస్టర్ చేశావు 2.5 సంవత్సరాలు. టౌన్లో ఏం చేశావు? మైలవరం గౌడు బిడ్డలకు ఒక కంపియాలు కట్టావా? ఒక కంపియాలు. మొన్న మొన్న వచ్చావు, గౌతు లచ్చన్న గారు, గౌతు లచ్చన్న గారికి దండేసి వెళ్ళావు. ఏముంది అక్కడ? ఆయనకి ఏమైనా చేసావా? ఆయనకి ఏమైనా చేసావా? నువ్వు మాట్లాడే మైలవరం నాది, మైలవరం బిడ్డ నేను టౌన్లో. మైలవరం ఎమ్మెల్యే గారు వసంత కృష్ణ ప్రసాద్ గారు, మైలవరం వసంత కృష్ణ ప్రసాద్ గారు ఎమ్మెల్యే, ఆయన దమ్ము నీకుంటే మంచిగా ఎక్కడికైనా అడ్రోడ్ వస్తా, అడ్రోడ్ వస్తా. ఏం పీక్కుంటావు మీకు? అక్కడి నిన్ను తిడతా, ఇదే తిట్లు తిడతా. రే జోగి, చూసుకుంటా.